సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నరసింహాయ మంగళం శ్రీ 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 వరాహలక్ష్మి నరసింహస్వామి వారి సన్నిధానంలో ఆషాఢశుద్ధ అష్టమి ఆదివారం నక్షత్రం జూలై పద్నాలుగవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం ప్రతర భాగస్వాములు కాగోలు వారు దానికి తగిన రుసుము చరించే సంప్రదాయ విష్ణారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతార ఆరాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పారాయణం దివ్య ప్రబ సేవాం అనంతరం ధూపసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం కృష్ణపురాణం క్షేత్రమహాత్యం పరాహపురాణం శ్రీభాష్యం భగవద్కృష్ణం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగన్ నివేదన అయిన తర్వాత నిత్యహోమం పరిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చాతవర్ గోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు ఆదివార ప్రయుక్తంగా అష్టోత్తర శత స్వర్ణ పుష్పార్చన ఎనిమిది ఏడున్న ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడు సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు దగిన రుసుచరించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రాజభోగ నివేదన మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనంలో నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు దర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనంలో నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడున్నర గంటల నుంచి రా ఐదున్నర గంటల వరకు పెరియావారు తిరునక్షత్రం నాలుగవ రోజు త్రినక్షత్ర ప్రయత్నంగా గోవిందరాజ స్వామి ఉభయ దేవులతో ఆడవారులతో కూడి ఆస్థానంలో స్థానంలో విశేష ఆరాధన టేపెములు సేవాకాలం అయిన తర్వాత సుమారు ఐదు పావు ఐదున్నర ప్రాంతంలో ఒక పదిహేను నిమిషాల పాటు భక్తుల దర్శనం నిలుపుదల చేసి నివేదన చేతువరగోష్ఠి జరుగుతుంది ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది ఐదున్నర గంటల నుంచి ఏడున్నర గంటల వరకు సర్వ దర్శనం ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దాన్ని తగిన సూచరించి సంప్రదాయ స్థ్రధారంతో మరికొన్ని సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం तो तौद में तो ये कवाड़ों ना की कार्यक्रम सुसंपन्न होगी